కన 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 మండే నిప్పుల కొలిమై ధన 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 కాంగ్రెసూరణ గర్జనమై బయలెల్లెర పులి బిడ్డ మన అన్నా ప్రణవన్నా, అర హుజురాబాదు నీ అడ్డ మా వోడితల ప్రణవన్నా. బయలెల్లెర పులి బిడ్డ మన అన్నా ప్రణవన్నా, అర హుజురాబాదు నీ అడ్డ మా వోడితల ప్రణవన్నా. చిన్నతనంలో మట్టి బిడ్డల కష్టం చూసిండు, పేదల పక్షం నిలిచిండు. తరాలు మరువని త్యాగశీలి రాజేశ్వరరావు ఆశయ పొద్దై పడిసిండు. త్యాగాల కాంగ్రెసు జెండను గుండెకు అద్దిండు. హుజురాబాదు తల రాతను మార్చే యుద్ధ వీరుడై నిలిచిండు. దోపిడి దొంగల తరిమిండు, సేవలు ఎంతో చేస్తుండు. బయలెల్లెర పులి బిడ్డ మన అన్నా ప్రణవన్నా, అర హుజురాబాదు నీ అడ్డ మా వోడితల ప్రణవన్నా. బయలెల్లెర పులి బిడ్డ మన అన్నా ప్రణవన్నా, అర హుజురాబాదు నీ అడ్డ మా వోడితల ప్రణవన్నా. సోనియమ్మ రాహుల్ గాంధీ ఆశయాల పంటై హుజురాబాదు కంటి పాపై తెలంగాణ పులి బిడ్డ రేవంతు విలువల విధేయుడై సాగిన వోడితల ప్రణవన్నా. నీ మాటే ఒక శాసనం, మంచిని కోరెను తన నయనం. ఆకలి తీర్చే అమ్మ గుణం, నీ వెంటే కాంగ్రెస్ ప్రభంజనం. అక్రమార్కులను చెండాడే చంద్ర నిప్పుల గండ్రా గొడ్డలిరా. బయలెల్లెర పులి బిడ్డ మన అన్నా ప్రణవన్నా, అర హుజురాబాదు నీ అడ్డ మా వోడితల ప్రణవన్నా. బయలెల్లెర పులి బిడ్డ మన అన్నా ప్రణవన్నా, అర హుజురాబాదు నీ అడ్డ మా వోడితల ప్రణవన్నా.
కష్టమన్న ప్రతి పేద గుండెకు చేస్తడు సాయం, హుజురాబాదుకు తను అభయం. కల్తీ కొడుకుల కుట్రలు చీల్చగ చేస్తున్నాడు సమరం, ప్రణవన్నేగా మన ధైర్యం. పదవులను ఆశించడురా, పైసకు అస్సలు లొంగడురా, జనం కోసమే జన్మనెత్తిన ఉన్నత చదువుల పీఠమురా. హుజురాబాదు సూర్యుడవన్నా, తిరగబడ్డ పులి బిడ్డన్నా, బయలెల్లర పులి బిడ్డ మన అన్నా ప్రణవన్నా. అరే హుజురాబాదు నీ అడ్డ మా వోడితల ప్రణవన్నా. బయలెల్లర పులి బిడ్డ మన అన్నా ప్రణవన్నా. అరే హుజురాబాదు నీ అడ్డ మా వోడితల ప్రణవన్నా. కన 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 మండే నిప్పుల కొలిమై తన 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 కాంగ్రెస్ ఊరణ గర్జనమై బయలెల్లర పులి బిడ్డ మన అన్నా ప్రణవన్నా. అరే హుజురాబాదు నీ అడ్డ మా వోడితల ప్రణవన్నా. బయలెల్లర పులి బిడ్డ మన అన్నా ప్రణవన్నా. అరే హుజురాబాదు నీ అడ్డ మా వోడితల ప్రణవన్నా.
మాది రాంపురం. మా మనమనికి ఆపరేషన్ అయింది. ప్రణయ్ బాబు వచ్చి మాకు ఆయన సహకారం చేసిండు, మాకు చెక్కు పంపిండు. ఆయన కాబోయే ఎమ్మెల్యే. మళ్ళీ కూడా ఆయన మంచిగా గెలవాలి, మళ్ళీ ఎప్పటికీ ఎమ్మెల్యేగానే ఉండాలి. మాకు చాలా సాయం చేసిండు, లేనోళ్ళని చూస్తాండు, అందరినీ ఉన్నోళ్ళని లేనోళ్ళని చూసి అందరికీ సాయం చేస్తాండు ఆయనే. మాకు ఏం లేదని మాకు చెక్కు పంపించిపోయిండు సార్. మాకు మంచిగా చేసిపోయిండు. మా మనమని ఆయన చేయబట్టి మాకు ఆపరేషన్లు చేయించిండు ఆయనే, మాకు చెక్కు పంపించిండు, మాకు ఇంత సాయం చేసిండు ఆయన. ఎప్పటికీ ఆయనే చల్లగా ఉండాలి, ఆయన మంచి వ్యక్తి. మేము మా మర్యాద ఆయన మర్యాద చూసి మాకు దయచేసి సారు ఎట్లా అనగానే మాకు మేము ఉన్నామమ్మ, మీకు మీరు ఏం బాధపడకండి, మేము సాయం చేస్తాం మీకు, మీరు రంది పెట్టుకోకుర్రి, మేము ఉన్నామని మాకు ఇప్పుడు ఇవాళ వచ్చి మాకు చెక్కు పంపించిపోయిండు సార్. ఆయన మంచి వచ్చి ఇచ్చిపోయిండు సార్.
అచ్చి అచ్చి ఇచ్చిపోయిండా?
మాకు ఇంటికి వచ్చి మా మనమనికి మాకు ఫోటో తీసుకొని మాకు చేతిలో పెట్టి మేము ఉన్నామమ్మ, మీరు భయపడకుర్రి అని మాకు చెక్కు పంపించిపోయిండు. ఇంటికి వచ్చి మమ్మల్ని కలిసి మమ్మల్ని ఉంచి ఉండుర్రి, మేము ఉన్నాం కదా, మీకు దయచేసి మీరు ఏం బాధ పెట్టుకోకుర్రి, ఈ కాంచెలు మేము ఉన్నాం మీకు అని మాకు చెక్కు ఇచ్చిపోయిండు సార్. ఆయన ఆయన ఎప్పటికీ అట్లనే మాకు చల్లగా ఉండాలి, ఆయన ఎమ్మెల్యే కావాలి, ఆయన ఎప్పటికీ మాకు అండగా ఉండాలి అని మేము కోరుకుంటున్నాం సార్.
నా పేరు ఉమ్మగోని వర్షిత విష్ణు, మాది రంగాపూర్. నాకు హెల్త్ ప్రా హెల్త్ బాగాలేక వల్ల హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు వన్ ల్యాక్ వరకు ఖర్చు అయింది. సీఎం రిలీఫ్ ఫండ్ కింద పెట్టినప్పుడు మాకు ఈరోజు ప్రణవ్ బాబు గారు చెక్ ఇవ్వడం జరిగింది. ఆయనకు మా తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాంటి వ్యక్తి ఎమ్మెల్యేగా భారీ మెజారిటీతో గెలిపిస్తామని చెప్తున్నాం.
ఆ ఊరు కనకలగిద్ద, మండలం హుజూరాబాద్, జిల్లా కరీంనగర్. ఆ, ప్రణయ్ బాబు నేను చెక్ ఇచ్చి చెక్ జరిగింది.
అరవై వేలు చెక్ ఇచ్చాడు మాకు.
కాబోయే ఎమ్మెల్యే ఆయనే కావాలి.
ఎవరు కావాలి?
ప్రణయ్ బాబు.
ప్రణయ్ బాబే.
ప్రణయ్ బాబు.
ఆ, అంత మంచి పనులు చేస్తాడా?
చేస్తాడు.
అంత మంచి పనులు చేస్తున్నామా?
చేస్తాడు.
అంటే ఈరోజు మీ ఇంటికి వచ్చి చెక్ ఇచ్చిండా?
ఆ, ఇచ్చిండు. కాబోయే ఎమ్మెల్యే ప్రణయ్ బాబు కావాలని కోరుకుంటున్నాం.